హాయ్ అందరికీ నమస్తే డియర్ సబ్స్క్రైబర్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ప్రతిసారి ప్రతి వీడియోలో నేను ఈ నాటు పందుల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వస్తున్నాను. ప్రతిసారి నేను చెప్పేది ఒకటే, బెంగళూరు మార్కెట్కి మాత్రమే వెళ్ళండి మీరు నాటు పందులకు సంబంధించి. హెచ్ క్రాస్ హెచ్ క్రాస్ అనేది మన వస్కోట్ దగ్గరలో ఉంటుంది. హెచ్ క్రాస్ అనే సంత శనివారం రోజు జరుగుతుంది. మీరు తప్పక వెళ్ళి విజిట్ చేయండి. తప్పుగా అనుకోద్దండి, నేను చెప్పే మాటలు మీకు నొప్పి పుట్టు పుట్టించవచ్చు, కాకపోతే నేను చెప్పేది నిజం. ప్రతిసారి ప్రతి వీడియోలో ఏదో ఎవరో ఒకరు కామెంటు బ్యాడ్గానో పెడుతున్నారు, నేను వల్ల ఏం పట్టించుకోను. నేను మీకు మంచి సజెషన్ ఇవ్వడానికే ప్రయత్నిస్తా. హెచ్ క్రాస్ అనేది పెద్ద మార్కెట్. నాటు పందులకు సంబంధించి టూ టైప్స్ ఆఫ్ మార్కెట్స్ ఉన్నాయి. First one Bengaluru market, second one Nagpur market అనమాట. లైక్ అక్కడ మన ఢిల్లీలో కూడా ఉంది మార్కెట్, కాకపోతే అంత దూరం మీరు జర్నీ చేయలేరని నేను దగ్గరలో మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు మార్కెట్లు మాత్రమే నేను చెప్పబోతున్నాను అనమాట. మీకు ఈజీగా దగ్గరలో ఉంది ఉన్నటివే మాత్రమే చెప్తున్నా. తెలంగాణ తెలంగాణ వాళ్ళకి తెలంగాణ కరీంనగరు లేదా ఆదిలాబాద్ వాళ్ళకి నాగపూర్ దగ్గర అవుతుంది అక్కడికి. సో అక్కడికి వెళ్తే మీకు మార్కెటింగ్ ఈజీగా ఉంటుంది బ్రదర్. నేను ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ మన కర్నూలు, కడప, తిరుపతి, ఒంగోలు, నెల్లూరు ఇటు సైడ్ వాళ్ళకి, చిత్తూరు వాళ్ళకి కొంచెం దగ్గర అవుతుంది అనమాట బెంగళూరు. సో ఎందుకంటే నేను ప్రతిసారి మార్కెట్కి వెళ్ళండి మార్కెట్కి వెళ్ళండి అనేది ఎందుకంటే రేట్లు ఎలా ఉన్నాయో మీకు కూడా తెలుస్తుంది. ఆహా ఇంత రేట్ నడుస్తుందా, ఇంత ఇంత పోతుందా అనేది మీకు కూడా తెలుస్తుంది. మీరు మీ సరుకు మీరే అమ్ముకున్నారనేది మీ కల. కాకపోతే అక్కడికి పోతే ఏ మోసాలు జరగవు. మీరు జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా అమ్ముకుని రావడమే మీ.